ఆ, చార్మి గారు, ఈ సంక్రాంతికి అయితే మూడు పెద్ద సినిమాలు రాబోతున్నాయి.
అవును,
గేమ్ చేంజర్, డాకు మహారాజ్, అలాగే సంక్రాంతికి వస్తున్నాం.
చూస్తున్నాం.
అయితే ఇప్పుడు ఏంటంటే Ram Charan గారు అలాగే Balakrishna గారు కొంచెం వాళ్ళకి సంక్రాంతి సెంటిమెంట్ అనేది ఏమైనా వర్కౌట్ అవుతుందా అని ఫ్యాన్స్ అయితే భయపడుతున్నారంట. సో ఆ సెంటిమెంట్ ఎందుకు వచ్చిందని మీరు ఫీల్ అవుతున్నారు?
ఆబ్వియస్లీ నాకు చాలా రీజన్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఒకటి, గేమ్ చేంజర్లకి అన్ని సినిమా అన్ని సాంగ్స్ వచ్చేసినాయి బయటకి.
ఉమ్, ఉమ్,
సంక్రాంతికి వస్తున్నాం, దానికి సంబంధించిన సాంగ్స్ ఇప్పుడిప్పుడు రిలీజ్ చేస్తుంటే రెండు సాంగ్స్కి రెండు సాంగ్స్ హిట్ అయినాయి.
ఉమ్. హిట్ అయ్యింది.
అందులో ఒక డైలాగ్ కూడా ఉంది, సమ్ మీనాక్షి చౌదరి ఇంకా ఐశ్వర్య అండ్ వెంకటేష్ వీళ్ళ ముగ్గురు ఏదో మాట్లాడుకుంటారు, నువ్వే సాధించావు, ఆ డైలాగ్ కూడా ట్రెండ్ అవుతుంది.
ఆ, ఐశ్వర్య, ఆ, ఉమ్, ఉమ్, ఓకే.
అసలు నాకు ఈ రెండు సినిమాలు వస్తున్నాయా రావట్లే అని డౌట్ తీసుకొస్తున్నా లిటరలీ.
హ్మ్. ఫస్ట్ థింగ్ ఫ్యాన్స్ ఎక్కడ భయపడుతున్నారంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ మూ repeat combination ఇలా ముగ్గురే వచ్చారు సంక్రాంతికి.
Yes, same repeat
మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో వీళ్ళే రాబోతున్నారు. సో అక్కడ ఎవరు గెలిచారు? వెంకటేష్ గారు ఎఫ్ టూ సినిమాతో గెలిచారనమాట.
F two
ఇప్పుడు అదే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందేమో అని చెప్పి భయపడుతున్నారు.
అదే
కానీ ఆ భయానికి కూడా కారణం ఏంటంటే మీరు అన్నట్టు సాంగ్స్, అలాగే డాకు మహారాజ్ నుంచి కూడా సాంగ్ వచ్చింది కానీ పెద్దగా ఇంపాక్ట్ క్రియేట్ చేయలేదు.
సాంగ్స్ లేదు. అదే అంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఆడియన్స్ కి ఈ రెండు సినిమాలు కొంచెం కలర్ఫుల్గా ఉన్నాయి.
అవును.
Daaku Maharaj is out of syllabus, mass జోనర్లో వెళ్ళిపోతుంది.
కొంచెం అవుట్, అవును, కొంచెం మాస్ జోనర్లో డిఫరెంట్ కలర్ ప్యాలెట్లో ఉంది.
మళ్ళీ దేవరా, మళ్ళీ ఇంకో సల్లారు, ఇంకో కేజీఎఫ్ అట్లా పోతుంది.
ఆ, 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 అవును.
ఇవి ఎట్లా అంటే పాతకాలం ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, ఇదేమో పొలిటికల్ డ్రామా.
ఉమ్, ఆ, అవును.
సో అట్లా చాలా మందికి ఏంటంటే ఆయనకి ఫ్యామిలీ సినిమాలు అచ్చొస్తాయి, చాలా మంచిగా అచ్చొస్తాయి.
ఉమ్, అవును. అవును. ఉమ్,
సో ఈసారి కూడా సంక్రాంతికి మొగుడు ఆయన్నే, వచ్చే అల్లుడు ఆయన్నే అని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు.
ఉమ్, ఉమ్, ఉమ్. సో మరీ ఈసారి కూడా వెంకటేష్ గారి పై చేయి అవబోతుందంటారా?
లేదు, అవ్వచ్చు అవ్వకపోవచ్చు, because ప్రతిసారి కంటెంటే మాట్లాడాలని రూల్ లేదు.
ఉమ్, అవును.
అది ఓన్లీ తెలుగు లెవెల్లో రిలీజ్ అవుతుంది, ఇది పాన్ ఇండియా కదా.
కానీ ఇప్పటి వరకు చూసు ఇప్పటి వరకు చూసుకున్నాం ఆ, ఇప్పటి వరకు చూసుకున్నాం అనుకోండి. సో సంక్రాంతికి వస్తున్నాం నుంచి వచ్చిన సాంగ్స్ కూడా మంచి హిట్ అయ్యాయి. అలాగే గేమ్ చేంజర్ నుంచి కూడా పర్లేదు, కానీ ఇంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిందని మీరు అనుకుంటున్నారా?
Game changer లేదు, ఎందుకంటే నేను I accept it because అది ఒప్పుకోవాల్సిన నిజం.
ఉమ్, ఆ,
ఒక రీల్ చేశారు, hundred K reels is a good, one million reels ఉన్నాయండి.
ఆ.
అది రిలీజ్ ఎక్కడ అసలు అది అది ఉన్న అది ఒక హిస్టరీ అనమాట.
ఈ గోదావరి గట్టు సాంగ్. ఆ,
ఇంకా దానికి దానికి ఇంకేం చెప్పలేం.
ఆ, ఉమ్, ఉమ్,
నాన్న హైరానా ఎట్లా అంటే అదొక మెలోడీ, మీరు ప్రశాంతంగా వినడానికి, దానిపైన డాన్స్ వెయ్యలేము.
ఉమ్, ఆ,
అండ్ అదే కాకుండా జరగండి జరగండి వచ్చినప్పుడు అది హిట్ అయింది, అది హిట్ అయింది.
అదే హిట్. అవును.
ఇప్పుడు దాన్ని దీన్ని కంపేర్ చేస్తే అది ఎక్కువ ఉంది.
మా రామాచ సాంగ్ కూడా పర్లేదు, కొంచెం మాస్కి జనాలకి బాగానే సింక్ అయింది.
అవును, అదే Ram Charan దాంట్లో అన్ని పాటలు హిట్ అయినాయి.
ఉమ్,
బట్ అవి ఎట్లా అంటే నేను నార్మల్గా ఒక డీజే పెట్టుకుని వినేటట్టు, అవి రీల్స్ చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్,
ఇప్పుడు దేవరా మూవీకి చుట్టమల్లిక అడగకన్నా ముందే అందరు రీల్స్ చేశారు, because దానికి ఆ స్టెప్స్ కానీ అవన్నీ సెట్ అయ్యాయి.
అవును. చుట్టమల్లి సాంగ్ రీల్స్ చేసేసారు. అవును.
ఇప్పుడు దీనికి కూడా చిన్న చిన్న స్టెప్స్ భార్య భర్తలు చేయడం, ముసలి వాళ్ళు చేయడం అందరు చేస్తున్నారండి.
ఉమ్, ఉమ్. అలాగే నాకు ఇంకో విషయం ఏంటంటే ఆ, అలాగే ఇంకో విషయం ఏంటంటే Ram Charan గారు ఇంతవరకు సంక్రాంతికి వచ్చిన మూవీస్ కూడా పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేసినట్టు ఏం లేవు.
స్టోరీ దీని ఏముండవు ఉండవు.
సో వివిఆర్ అవ్వచ్చు, వినయ విధేయరామ, అంతకుముందు గో గోవిందుడు అందరి వారే వచ్చారు.
గోవిందుడు అందరివాడు, గోవిందుడు అందరివాడు ఒక విధంగా కొంచెం పాజిటివ్ టాక్ వెళ్ళినప్పటికి కూడా అంత ఓవర్ రొమాన్స్ అవసరం లేదు, మాగా సెంటిమెంట్ అయిపోయింది అన్నారు.
ఉమ్, ఆ, ఉమ్, ఆ.
వినయ విధేయరామ అదొక ఏమో I can't say about that because
కొంచెం ఓవర్ మాస్ ఎలిమెంట్స్తో వచ్చింది. um. కానీ Balakrishna గారికి సెంటిమెంట్ అంటే ఏముండదు, ఆయన సంక్రాంతికి వచ్చిన మూవీస్ హిట్ అవుతాయి.
ఆయనకు వచ్చొచ్చింది అది ఎప్పుడు ఆ చిరంజీవి గారితో వచ్చినప్పుడు అప్పుడు ఈయన సినిమాలు హిట్ అవుతాయి, ఇట్లా వచ్చినప్పుడు ఎప్పుడు లేదు.
హిట్ అయ్యి సో సో అట్లా కూడా
ఆ విధంగా చూసుకుంటే మాత్రం సంక్రాంతికి వెంకటేష్ గారు కొడతారు పక్క, దానికి తగ్గట్టుగా దీన్ని పోల్చడం అయితే కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్. కరెక్ట్ pan India movie.
ఎందుకంటే Game Changer is pan India movie, ఇది నార్మల్గా తెలుగులో రిలీజ్ అవుతున్న మూవీ, ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ దానికి ఉంటుంది, దీని ఇంపాక్ట్ దీనికి ఉంటుంది. పోల్చాలనుకుంటే ఈ రెండింటితో పోల్చడం is correct thing అని నా అభిప్రాయం.